దేవరుప్పల మండల కేంద్రంలోని నూతన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమన్ల ఝాన్సీ రెడ్డి, పాల్గొన్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరాములు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వండ్లకుంట్ల తార, మండల మహిళా అధ్యక్షురాలు బాగాల మాలతిరెడ్డి, యూత్ అధ్యక్షుడు పులికిల్ల వెంకన్న, జిల్లా అధ్యక్షుడు Kasarapu Dharmareddy, BC SC ST minority మండల అధ్యక్షులు కాడబోయిన గణేష్, ఇనుముల నాగరాజు, ముఖ్య సజ్జన్, భువనగిరి యాకస్వామి, రెడ్డి రాజుల రమేష్, మహ్మద్ రసూల్, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు కొంగరి ఉమేష్, గ్రామశాఖ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనము నిజంగానే ఆఫీస్ ఇరుక్కుండే ఎవరైనా నలుగురం కూర్చొని మాట్లాడుకోవాలన్నా ఎప్పుడైనా చెక్కులు పంపిణీ చేయడానికి వచ్చినా కానీ ఇరుక్కుండే అట్లా అంటే దానికోసం ఆలోచించి మేడం ఈ పెద్ద ఆఫీస్ తీసుకోవడం జరిగింది. ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, అందరు ఈడనే ఉంటారు, మనం లేడీ కోరు వినండి జరా 5 నిమిషాలు. అయితే ఇప్పుడు అందరు వచ్చిండ్రు దేవరుప్పల వాళ్ళు అందరు కూడా. మనం ముఖ్యంగా దేవరుప్పల్లో చాలా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. దేవరుప్పల వాళ్ళకి పౌరుషం ఎక్కువ, వాళ్ళు తాగే నీళ్ళు కూడా మరి ఏం నీళ్ళు తాగుతారు, ఇక్కడ విప్లవాలు ఎక్కువ. మీరందరూ ఇక్కడ ప్రతి ఒక్క సర్పంచ్ని, వార్డ్ మెంబర్ని, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను ఒక్కళ్ళని కూడా పోకుండా మనం గెలిపించుకోవాలి. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎంత కష్టపడ్డామో దానికి 10 రెట్లు ఎక్కువ కష్టపడాలి ఈసారి. ఎందుకంటే మమ్మల్ని గెలిపించిండ్రు మీరందరూ కష్టపడి, బాగానే ఉంది. ఇప్పుడు మేము కష్టపడాలి, మాతో పాటు మీరందరూ కూడా కష్టపడి అందరం కష్టపడితేనే ఎలక్షన్స్ అనేది మంచిగా జరుగుతుంది. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిచినా కానీ మీ ఊరికి రేపు వచ్చినప్పుడు సర్పంచ్ వేరే వాళ్ళు ఉంటే ఏం మొహం ఉంటుంది, మన వాళ్ళకి మొహం కొట్టేసినట్టు ఉండదు, అంతే కదా. ఎవరికి వచ్చినా కానీ ఎవరు గెలుస్తారో వాళ్ళకే చూసించుకుంటాం. ఇప్పుడు ఎవరే అందరు మనోలే, వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వద్దు అనేది మనకేముండదు. ఎవరు గెలుస్తారు అన్నది చూసి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి వచ్చినా మన పార్టీ వాళ్ళే ఉంటారు, మన పార్టీ వాళ్ళని మనం గెలిపించుకోవాలి. మనలో మనకే అరే పో నేను బాగుపడకపోయినా పర్వాలేదు కానీ నాకు కాదని వాడికి ఎట్లా ఇచ్చిండ్రు నేను చూస్తా, వాడు ఎట్లా గెలుస్తాడో నేను చూస్తా అని ఆలోచనలు చెయ్యొద్దు. మనోలే మనమే గెలిపించుకోవాలి. ఎక్కడ ఏం వర్గాలు ఏం ఉండద్దు, అందరు కలిసి కట్టుగా కష్టపడి ప్రతి గ్రామం.
26వ తారీఖు నుంచి కూడా రైతు భరోసా కూడా పడుతుంది మీ అందరికీ.
అదేవిధంగా మనకి రుణమాఫీ, ఇవన్నీ కూడా ఎన్నో మంచి పథకాలు ఇచ్చింది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా కానీ మనం ప్రజల్లో చెప్పుకోలేకపోతున్నాం. మీరందరూ కూడా ప్రజలు గడప గడపకి వెళ్ళి మీ యొక్క గ్రామాల్లో చెప్పుకోవాలి. మరి మీరంతా ఎంత కష్టపడ్డారో నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ మీ అందరికీ చెప్తూనే ఉన్నాం మొదటి దగ్గర నుంచి. మా ఎలక్షన్స్కి మీరు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. దానికంటే కూడా మీ ఎక్కువ కష్టపడి మిమ్మల్ని గెలిపించుకుంటామని మేము చెప్తున్నాము ఈ సందర్భంగా.